D seven news ప్రేక్షకులకు నమస్కారం. darshi ఎంపీడీఓ ఆఫీస్ ఆవరణలో రాష్ట్ర దళిత సేన ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ఆధునిక ప్రపంచ మేధావి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ నూట ముప్పై మూడవ జయంతి సభ ఆదివారం రాచపూడి మోషే అధ్యక్షతన జరిగింది. ముఖ్య అతిథిగా వ్యవసాయ అగ్రికల్చర్ సెంటర్ క్షేత్రవేత్త డాక్టర్ వరప్రసాద్ మాట్లాడుతూ ఆధునిక నవయుగ రాజ్యాంగ రూపకర్త, అన్ని వర్గాలకు రాజ్యాంగాన్ని పంచాయతీ నుండి పార్లమెంటు వరకు రూపొందించి మొదటి న్యాయశాఖ మంత్రిగా కొనసాగిన బడు బలహీన వర్గాల ఆశాజ్యోతి అందరివాడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అని ఆయన కొనియాడారు. ముందుగా ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర దళిత సేన darshi నియోజకవర్గ అధ్యక్షులు జి ప్రేమ్ కుమార్, రాష్ట్ర దళిత సేన ప్రధాన కార్యదర్శి రాచపూడి మోషే, ఎంఆర్పీఎస్ darshi నియోజకవర్గ ఇన్ఛార్జ్ గంధం ఇర్మియా, తాలూరి లాజర్, డిపిఆర్ఎస్ darshi నియోజకవర్గ coordinators Nagamani, S C S T minority ఉద్యోగ సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు ఎం బ్రహ్మయ్య, వికలాంగుల హక్కుల పోరాట సమితి ప్రకాశం జిల్లా నాయకులు పి ఓబయ్య, వైవి రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
విచ్చేసి వివిధ గ్రామాల నుండి విచ్చేసినటువంటి మరి దళిత ప్రజా సంఘ బిడ్డలకు కూడా నా హృదయపూర్వక జైభీములు తెలియజేస్తున్నాను. ఈరోజు మరి ఒక గొప్ప మహనీయుడు పుట్టినరోజుని మనం జరుపుకోవడం ఎంతో ఆనందదాయకంగా ఉంది కనుక ఈరోజు ఆయన చనిపోయి ఆయన పుట్టి నూట ముప్పై నాలుగు సంవత్సరాలు అవుతా ఉంది. ఆయన జయంతిని మనము ఈ విధంగా జరుపుకుంటున్నాము. మరి ఎంతో మంది నాయకుల పుట్టినరోజులు మనం ఎలాగో జరుపుకుంటూ ఉన్నాము, అవి మనకి గుర్తు ఉండవు. ఎందుకంటే మన కోసం, మన బడుగు బడుగు వర్గాల కోసం ఆయన ఎంతగానో పాటుపడ్డాడు కనుక ఆయన కోసం మనము ఆయన జీవిత లక్ష్యాన్ని, ఆయన గమ్యాన్ని మనము ఆయన బాటలో నడిచి మరి ఇప్పుడు కూడా మరి సామాజిక భవనం అనేది darshi నియోజకవర్గం దర్శిలోనే లేదు కనుక మరి ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. ఎన్నికలకి ముందే ముందుగానే మనము అంబేద్కర్ సామాజిక చెట్ల కింద లాగా ప్రతి సంవత్సరం చెట్ల కింద జరుపుకుంటున్నాం. ఎందుకంటే ఒక గొప్ప మహనీయుడు పుట్టినరోజుని మనం జరుపుకోవడానికి మన చెట్ల కింద, పుట్ల కింద, గుడ్ల కింద కాదు, కానీ ఒక భవనం అనేది మనందరికీ ఉండాలి. ఎందుకంటే ఆ భవనం కోసం మనం ఎంతగానో తోడ్పడి ఆ భవనం నిర్మించుకోవడానికి ప్రతి ఒక్కరు కూడా మరి మీరందరూ పాటుపడి సామాజిక భవనం కోసం మరి మనందరం కూడా ఎలక్షన్ ముందే ఈ భవనాన్ని నిర్మించుకోవాలని, మనకి స్థలం కేటాయించి కూడా మరి స్థలం కోసం మనందరం పోరాడాలని. చూడండి, బోధించు, సమీకరించు, పోరాడు, ఇవన్నీ ఉన్నప్పుడే ఆ లక్ష్యాన్ని మనము మన మన లక్ష్యాన్ని మనం కాపాడుకోగలుగుతాం. కాబట్టి ఈ కార్యక్రమానికి మరి నాకు సమయం ఇచ్చిన విధానాన్ని బట్టి అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ ముగిస్తూ ఉన్నాను. Thank you. జై హింద్.
ఇలాంటి మరింత ఇంట్రెస్టింగ్ న్యూస్ కోసం చూస్తూనే ఉండండి D seven news. ఒక్క నిమిషం ఆగండి. D seven news ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. D seven news నిరంతరం ప్రతిక్షణం.